వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఆర్య జనాభిరామ హృదయాంబుజముల్ వికసింపచేయు జ్ఞానార్యముడయ్యు ఆర్తజనతాంబుధి చంద్రుడు ఆర్తజనతాంబుధి చంద్రుడు కీర్తనీయ ధీవర్యుడు అశేష శిష్య జన వందిత పాదుడునైన కృష్ణమాచార్యులకెక్కిరాలకు కృష్ణమాచార్యులకెక్కిరాలకు వినతుల్ నమస్కృతుల్. నాకు పరిచయమైనటువంటి మొట్టమొదటిగా పరిచయమైనటువంటి శ్రీ ప్రసాద్ గారు, మొన్ననే షిరిడి నుంచి వచ్చి కలిసిన కుమార్ గారు, ఇద్దరు పరిచయం అయ్యారు. నేను టౌన్ హాల్లో శ్రీ గురు చరిత్ర ఉపన్యాసాలు ఆరు రోజులు బట్టి చేస్తున్నాను. ఇవాళ ఏడవ రోజు. ఈవేళ శ్రీ గురు చరిత్ర ఉపన్యాసాలు పూర్తవుతాయి. అనుకోకుండా మా సాయి మందిరంలో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహిస్తున్నాం పిలిచారు. బుద్ధి అంతగా లేనటువంటి వేరే జాతి మధ్య తేడా ఉంది. ఆ తేడాని గమనించడానికి మనకు అడ్డం వచ్చేది ఏంటంటే ఇది దేహం. అది నేను అనే భ్రాంతిలోనే ఉంటాం ఎవరైనా. ఇది నేను కాదు, దేహం నేను కాదు, లోపల ఉన్న ఆత్మ. ఇక్కడ కావాల్సింది అందరూ వినండి. రుక్మిణి కళ్యాణం అనే ఘట్టంలో రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మకు ఒక వర్తమానం పంపుతుంది. ఆ వర్తమానంలో ఏముందో ఒక్కటి ముందు చెప్పి అర్చక స్వామి వారికి విశ్వక్షేణ పూజకు అందిస్తారు. కళ్యాణంలో మధ్యలో రెండు మూడు ఘట్టాల దగ్గర ఆగి ఏంటి మనం చేసుకునే సేవ శ్రీవారికి అనేది అక్కడ చెప్తారు. ఇక్కడ అమ్మవారు రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మకు ఒక వర్తమానం పంపితే అందులో ఒక్క మాట, ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా, పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేలా, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా, దయిత నీ అధరామృతం మానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా, నీరజాతనయ నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా, ధన్య చరిత ఓ ధన్య చరిత, నీకు దాస్యంబు సేయని జన్మమేల వేయి జన్మములకు. దైవీ హ్యేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామిషాం తరంతి తే. కృష్ణుడు చెప్పిన మాట ఒకటే, ఈ ప్రపంచంలో బుద్ధిజీవులైన మనం కానీ పశువులు కానీ నా యొక్క విశేషమైన ప్రభావంతో సత్వ రజ తమ, సత్వగుణం రజోగుణం తమోగుణం అనే మూడు గుణాలతో ఒక మాయ సృష్టించి ఈ ప్రపంచాన్ని సృష్టించా. ఆ మాయ ద్వారా మాయలో పడి కొట్టుకుంటారు మానవులు. పశువులకు ఎట్లాగో మాయ తెలవదు, భగవంతుడు తెలవదు, ఏమీ తెలవదు. నిజంగా ఒక పశువుని అటు రోడ్డు మీద పెట్టి అమ్మేస్తారు. అమ్మే యజమానికి కొనే యజమానికి మధ్య జరిగేటువంటి ఆ లావాదేవీ గురించి ఆ పశువుకి ఏం తెలుసండి? కానీ మన ఇంట్లో ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే పిల్లవాడి తల్లిదండ్రులు పిల్ల తల్లిదండ్రులు కూర్చొని మాట్లాడుకుంటూ వాళ్ళ జీవితం బాగా సుఖమయంగా ఆనందమయంగా ఉండాలంటే వీళ్ళ వంశం ఏంటి వీళ్ళ వంశం ఏంటని పరస్పరం మాట్లాడుకొని ఎంక్వైరీలు చేసి నానా తంటాలు పడి కుదుర్చుకుంటారు. అదే ఒక పశువుని అమ్మేటప్పుడు ఆ పశువుకు నన్ను ఈయన అమ్ముతున్నాడు ఆయన కొంటున్నాడు అని తెలవదు. అట్లా అది నాలుగు కాళ్లతో ఉన్నటువంటి తిర్యగ్జీవి. కానీ మనం ఊర్ధ్వజీవులం, వెన్నెముక నిటారుగా ఉంటుంది. బుద్ధి ఇచ్చాడు భగవంతుడు, వాక్ అని పరమశక్తి ఇచ్చాడు ఒక మానవ జాతికి. అటువంటి వాక్కుని దేనికి ఉపయోగం అంటే కృష్ణ నీ యొక్క గుణగణాలను గురించి వివరించటానికి ఉపయోగించాలి అవకాశం దొరికినప్పుడల్లా. తర్వాత ఈ చెవులు దేనికంటే నీ గుణగణాలను ఎవరన్నా వివరిస్తుంటే వాటిని వినటానికి తప్ప మిగిలిన మాటలు ప్రక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ, ఆ మాట్లాడుతుంటే పక్క వినుకుంటూ, ఈయన మాట్లాడుతుంటే ఆయన వినుకుంటూ, ఆయన సమాధానం చెప్పి ఈయన వినుకుంటూ రోడ్ల మీద చేయొచ్చు. ఆలయంలోకి వచ్చిన తర్వాత భగవంతుడి యొక్క విషయాలే అనాలి, భగవంతుడి యొక్క విష విశేషాలే వినాలి, అనాలి వినాలి అనే నేనైనా వినే మీరైనా. తర్వాత అంటే విష్ణుమూర్తి యొక్క కళ్యాణాన్ని మీరు చూడాలి, పాల్గొనాలి, చేయాలి అంటే మీరు విష్ణు స్వరూపులు కావాలి. ఒక్కసారి విష్ణు స్వరూపులు సా దాన్ని సారూప్యం అదే రూపాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు మాత్రమే అందులో పాల్గొనడానికి తగిన స్థితి మీకు సిద్ధిస్తుంది. ఆ రూపాన్ని పొందారు. ఇక మీరు కళ్యాణంలో పాల్గొని చేస్తూ అక్కడ కళ్యాణం అనే దాన్ని ఒక రెండు మాటల్లో చెప్పేసి అర్చక స్వామి వారికి చెప్ ఇవ్వమను. ఎందుకంటే వారు ఇచ్చిన టైం నాకు ఇచ్చారు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చెప్పమని. వారు అన్నదాన్ని నేను పాటించాలి, నేను చెప్పిన దాన్ని మీరు వినాలి. ఇక్కడ ఏంటంటే జరిగేది, భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారికి అమ్మవారిని ఇచ్చి కళ్యాణం చేస్తున్నారు. ఆ కళ్యాణంలో పీటల మీద కూర్చుంటున్నారు ఇద్దరు ముగ్గురు దంపతులు.
నిర్వహింపజేస్తున్నారు. అర్చక స్వామి వారు దాన్ని నిర్వహిస్తున్నారు మంత్రోక్తంగా. మీరందరూ చూడటానికి, చూసి తరించడానికి వచ్చారు. ఏంటి అంటే మీరు కళ్యాణం చేయకపోతే వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతి అమ్మవారు కలిసి లేరా అంటే మనం కళ్యాణం చేసి ఈ ఘడియకే కలుస్తున్నారా? కాదు స్వామి, నీ యొక్క శక్తి ఎప్పుడు నీతో పాటు నిత్య అనపాయని, విష్ణురేష అనపాయని అని శాస్త్రమే చెప్తుంది. కానీ మేము భక్తులం తండ్రి, గుర్తు పెట్టుకో, ఏడాదికి ఒక్కసారి ఒక శుభముహూర్తంలో అయినా సరే నీకు నీ యొక్క శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారికి మధ్య భేదం లేదయ్యా, మీరిద్దరు ఒక్కటే అనే సంగతి మాకు తెలుసు అని దద్యాదయాలు పవనో ద్రవిణాంబుధారాం అస్మిన్ అకించన విహంగ శిశు విషన్నే, ఎంత నేను ఎటువంటి చిన్న శిశువుని, దుష్కర్మ కర్మ పనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ అంటే నారాయణమూర్తి యొక్క శక్తి అనేటువంటి ఓ మహాలక్ష్మీదేవి, ఓ పద్మావతి, నువ్వే మా అందరికీ దిక్కమ్మా. నువ్వొక్కసారి కనుక మా మీద చూపులు ఒక్కసారి వేసే మాత్రం ఇంత చూపులు కనుక మా మీద చూపులు పడి పడి వేస్తే మా జన్మలు ధన్యమయ్యి మాయకు క్రింద కాకుండా మాయని దాటి పైకి వెళ్ళి మాధవత్వం అంటే పరమాత్మ యొక్క సాయుధ్య ముక్తిని పొందటానికి మార్గం సుగమమవుతుంది. ఆ ముక్తి పొందటానికి అడ్డంగా ఉన్నది ఏదంటే మాయ పొర. ఆ పొర లోపల మేమంతా కొట్టుమిట్టాడుతున్నాం. ఆ పొర దాటి పైకి వెళితే నేను దేహం కాదు, నేను ఆత్మను అనేది అక్కడ బోర్డు పెట్టారో అందులో ఉన్న వాక్యం ఏంటంటే, మాయకు లోబడినంతసేపు ఇక్కడికి వచ్చి ప్రక్క వాళ్ళకి ఏమందినాయి నాకేం అందలేదు ఇవన్నీ అక్కర్లా, అక్కడ అందినవి చాలు. అర్చక స్వామి వారు చేస్తారు, మధ్యలో అవకాశం ఇచ్చినప్పుడు నేను చెప్తా, మీరు వింటే చాలు. మీరు ఇక్కడ మీ చెవులను ఇక్కడ పెట్టేసి మీ కళ్ళు ఇటువైపు చూస్తూ మీ మనసును వాటికి అనుసంధానం చేసి విని నిశ్శబ్దంగా ఉండి ఆ కార్యక్రమాల్లో పాల్గొని, భగవంతుడా స్వామి వెంకటేశ్వర స్వామి, నువ్వు ఆ పద్మావతి అలివేలు మంగమ్మ ఆ మీ ఇద్దరి మధ్య ఏ భేదం లేకుండా ఒక్కటే నారాయణ ప్రణయిని, నువ్వు నారాయణమూర్తి యొక్క శక్తివి. శక్తి లేనిదే నారాయణమూర్తి కూడా ఏం చేయలేడు. నారాయణమూర్తి యొక్క శక్తితోటి మనందరం ఈ ప్రపంచం సృష్టించబడింది, మనందరం పోషించబడుతున్నాం, మనందరం కూడా ఐశ్వర్యంతో కళ్ళతో చూడగలుగుతాం, చెవులతో వినగలుగుతున్నాం, నోటితో తినగలుగుతున్నాం, అనగలుగుతున్నాం, అన్నీ చేస్తున్నాము. హాయిగా ఐకమత్యంగా కలిసి ఉంటున్నాం, సత్సంగం చేస్తున్నాం, కళ్యాణాలు చేస్తున్నాం, అంత ఆనందిస్తున్నాం. అంటే ఈ ఆనందానికి కారణం ఏంటంటే అమ్మ యొక్క చూపులు. ఈ చూపులు ఏంటనేది మళ్ళీ అర్చక స్వామి వారు అవకాశం ఇచ్చినప్పుడు చెబుతూ, కళ్యాణాల మధ్యలో ఏ కార్యక్రమం దగ్గర ఒక్కసారి పుణ్యాహవచనం కార్యక్రమం చేస్తారు. అయ్యా సుదర్శన కలశం అంతే కదా, సుదర్శన కలశాన్ని ఉపయోగించి పుణ్యాహవచనం చేస్తారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం. ఏ అప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే ఏంటి, నారాయణాద్రి అనేటువంటి ఆ తిరుమల కొండను కలియుగంలో ఏమంటారు, కృతయుగంలో ఏమంటారు అనే విషయాన్ని మళ్ళొక్కసారి ఎప్పుడైతే అర్చక స్వామి వారు వారే చెప్తారు. ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేదు, మా భక్తులకు కొన్ని మాటలు చెప్పమని చెప్పమని ఎప్పుడైతే అర్చక స్వామి వారు చెప్తారో నేను అప్పుడు మళ్ళీ మీకు చెప్తానని మీ ఇంద్రియ.